జరిగింది. ఈరోజు నంద్యాల జిల్లా ఈశ్వర దేవస్థానంలో ఈ నెల డిసెంబర్ 5వ తారీఖు వీళ్ళ సమస్యలు, వీళ్ళ కమ్యూనిటీ హాల్ గురించి మరియు వీళ్ళ హెల్త్ గురించి, కొద్దిగా వాళ్ళకు వచ్చే పెన్షన్ల గురించి అడగనీకి ఎమ్మెల్యే గారిని, అధికారులను, సోషల్ వెల్ఫేర్ అధికారులను సంప్రదించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించినారు. 5వ తారీఖు ఉమ్మడి జిల్లాలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే నంద్యాల పట్టణంలో ఆది అరుంధతి తప్పెట కళాకారుల సంక్షేమ సంఘం భవనంకు 5వ తేదీ పునాది జరగబోతోంది. దీనికోసం రాష్ట్ర స్థాయిలో మా ఎస్సీ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గారు కనకరావు గారు, మన నంద్యాల అధ్యక్షుడు మన ఎమ్మెల్యే గారు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర చర్మకారుల సంక్షేమ సంఘం పెద్దలు ఉల్లా రాజారావు గారు మరియు ఇతర ప్రముఖులు, దళిత ప్రముఖులు ఆ రోజు హాజరవుతున్నారు. కాబట్టి ఇక్కడ దరిదాపుల 300 కుటుంబాలకు న్యాయం జరుగుతుందని చెప్పి మాకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చినందుకు గాను ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చెప్పి వాళ్ళకి కావాల్సిన హెల్త్ ఇన్సూరెన్స్లు, తప్పెటకు వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్గా సంవత్సరానికి ఒకసారి తప్పెట్లు అవి కొనుక్కోవడానికి, ఆ పిల్లల చదువులకు మారల్ సపోర్ట్ కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కూడా అందిస్తారని ఆశిస్తున్నాం.
నమస్తే సార్, మేము ఇక్కడ నంద్యాలలో తప్పెట కళాకారుల సంఘము ఆది అరుంధతి కళాకారులను పెట్టుకున్నాము. మాకు రవికిషోర్ రెడ్డి మాకు ఇక్కడ మంచిగా అన్నీ చేస్తున్నాడు. మాకు ఆఫీస్ రూము అన్నీ ఏర్పాటు చేసినాడు పెద్ద ఆయన శిల్పమోహన్ రెడ్డి సారు, చక్రపాణి రెడ్డి సారు. మాకు ఇద్దరు రెండు నియోజకవర్గాలు మాకు బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. జగన్ సార్ మాకు అన్నీ అనుకునే పనులు బాగా మాకు నెరవేరుస్తారని మేము జీవిస్తున్నాము. మా పిల్లలు కానీ మా కానీ మా భవిష్యత్తు బాగుండాలని మేము కోరుకుంటున్నాము. వచ్చేది జగన్ సారుకు మేము బాగా ఏడుకుంటున్నాము.
బాలసుబ్బన్న, నంద్యాల. మేము 2014 నుంచి 25 సంవత్సరాల నుంచి మేము కొనసాగుతుంది. ఈ సంఘం పెట్టి జరుగుతుంది. అందరూ కూడా సహకారంగా చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంతకుముందు ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా శిల్పమోహన్ రెడ్డి అమ్మడి తిరిగినాము అదే 10 సంవత్సరాలు. అప్పుడు కూడా మాకు మంచిగా జరిగింది. మధ్యలో ఒక సంవత్సరం, ఒక 5 సంవత్సరాలు ఖాళీ పోయింది. అప్పటి నుంచి కూడా మేము ఇష్టకుండా సంఘాన్ని నడుపుతూనే ఉన్నాం. ఆ రోజు ఈ రోజు కూడా మేము శిల్ప రవికిషోర్ రెడ్డిని మేము ఎప్పటికీ మర్చిపోకుండా ఆయన అమ్మడి తిరుగుతుంటా మేము ఇది కావాలని అడిగితే కూడా మన్ని ఓకే చేసినాడు, మీకు ఇస్తానని చెప్పినాడు. అదే మేము దాని గురించి మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకొని పెద్ద పెద్దలను పిలిచి మాకు మంచి జరగాలని మేము కోరుతున్నాం.